హలో అండి, ఈరోజు నేను dosakaya egg curry చేస్తున్నా చూడండి. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోండి. ఒక అర చెంచా పసుపు వేసి కొంతసేపు వేంపండి. వేంపిన తర్వాత మరొకసారి కస్తూరి మెంతి ఉంటే వేయండి, లేకపోతే లేదండి. అలా వేసిన తర్వాత అర చెంచా అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి వేంపుకోండి. వేంపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టిన దోసకాయ ఉంది కదా, అందులో వేసి ఒక చెంచాడు ఉప్పు వేయండి. వేసి సిమ్లో పెట్టి కలపండి. కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత రెండు నిమిషాల తర్వాత తీయండి, ఉడికిపోద్దండి. అయితే మనం అందులో వెండికారం వేయకుండా పచ్చికారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి మిక్సీ పట్టి కచ్చపిచ్చగా పట్టి అందులో వేసి మరొకసారి కలపండి. కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టండి. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చిన తర్వాత ఒక నాలుగు టమాటాలు సన్నగా తరిగి వేసుకోండి. వేసుకొని కొంచెం ఈ దోసకాయ ముక్కలన్నీ అందులో పైన కప్పి మూత పెట్టండి ఒక నిమిషం పాటు. టమాటా ఉడికిపోద్దండి. మరొకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చివరిగా మనం ఒక రెండు ఎగ్స్ తీసుకొని ఆమ్లెట్ లాగా వేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి అవి కూడా అందులో వేయండి. ఉప్పు వేయకుండానే వేంపండి, నేను వేయలేదు. వేసిన తర్వాత సన్నగా సిమ్లోనే పెట్టండి. పెట్టి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర, ఒక చెంచాడు ధనియాల పొడి, గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అంతేనండి, ఎంతో రుచికరమైన dosakaya egg curry ready అయిపోయిందండి. దోసకాయ కొంచెం తక్కువ వేసి ఎగ్ వేసి ఎక్కువ వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. దోసకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయ ఎప్పుడైనా పప్పులో కానీ ఎండు చేపలు కానీ వేసుకొని వండుకోవడమే తెలుసు కదండి. ఇలా ఒకసారి ఎగ్స్ తోటి కూడా వండండి, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.